hara hara mahadeva Shambho Shankara. ఈ వీడియోలో మనం Om namah shivaya అనే మంత్రం అంటే ఏమిటి, ఆ మంత్రాన్ని జపించడం వల్ల కలిగే లాభాలేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. నమశివాయ అంటే అదొక అత్యంత శక్తివంతమైన పంచాక్షరి మంత్రం. న మ శివాయ. ఈ నమశివాయ అనే మంత్రానికి ఓంకారం జపిస్తే Om namah shivaya అనే మంత్రం వస్తుంది. ఇందులోనూ ఓం అంటే సర్వ జగత్తును కలిపే ప్రణవనాదం. ఇది బ్రహ్మ సృష్టి స్థితి లయాలకు మూలమైన శబ్దం ఓంకారం. ఇది అన్ని మంత్రాలకు అధిమంగా ఉన్న శబ్దం. ఇక నమ అంటే నమస్కారం లేదా వందనం లేదా మనము శివుడికి లొంగడం. ఈ పదం ఏంటంటే మనం అహంకారాన్ని విడిచిపెట్టి దేవుని పాదాలకు శరణు కోరుతూ మనం చేసే భావన. శివాయ అంటే శివుడికి అని అర్థం. శివ అనే తత్వానికి అర్పించడమే ఈ పదం ద్వారా సంకేతం. శివ అంటే శుభం, శాంతి. శివ అంటే మంగళం, శివ అంటే శుద్ధత. ఆది అంతం లేనివాడే మహాశివుడు. శివుడు అంటే కేవలం ఒక దేవుడు మాత్రమే కాదు. శివతత్వం అంటేనే ఒక జ్ఞానం, ఒక నిశ్చలత, ఒక శాంతి. సాకార అండ్ నిరాకార రూపం రెండింటిని మించిపోయిన తత్వం శివతత్వం. ఈ మంత్రం రోజు మనం జపించడం వల్ల శివతత్వాన్ని జాగృతం చేయవచ్చు. ఇది అహంకారానికి విరుద్ధంగా వినయంతో భక్తితో శరణాగతిని ప్రకటించే ఒక గొప్ప మంత్రం. ఇక నమ శివాయ అనే పదాలు మన లోపల ఉండే పంచభూతాలు, వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నా అంటే భూమి. ఇది ఏ ఫలితాన్ని ఇస్తుందంటే స్థిరత, భద్రత అనే ఫలితాన్ని ఇస్తుంది. మా అంటే జలం. ఇది ఇచ్చే ఫలితం వచ్చేసి ప్రేమ, ప్రవాహం. షి అంటే అగ్ని. ఇది ఇచ్చే ఫలితం వచ్చేసి శక్తి, ఉత్తేజం. వా అంటే వాయువు. ఇది ఇచ్చే ఫలితం వచ్చేసి శ్వాస, చైతన్యం. య అంటే ఆకాశం. ఇది ఇచ్చే ఫలితం వచ్చేసి విస్తరణ మరియు శూన్యం. ఈ మంత్రాన్ని జపించడం వలన మన శరీరం మరియు మనసు శుద్ధి అవుతాయి. ఎప్పుడు ఈ మంత్రాన్ని మనం జపించాలి అంటే సాయంత్రం కాలం ప్రదోష వేళలో జపించడం వల్ల అత్యంత శుభ ఫలితాలు మనం పొందవచ్చు. శివలింగం ముందు కూర్చొని మనం ఈ మంత్రాన్ని నిశ్చలంగా పలకాలి. 108 సార్లు జపించడం శ్రేష్టం. జప సమయంలో, అదే ఈ మంత్రం చెప్పే సమయంలో శుద్ధమైన మనసుతో ఉండాలి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. అవేంటంటే మనశ్శాంతి మరియు ఆంతర్యం పెరుగుతుంది. అహంకారానికి నివారకంగా పనిచేస్తుంది. అంటే మనలో ఉండే అహంకారాన్ని పోగొడుతుంది. శరీర తత్వాలను సమతుల్యం చేస్తుంది. ఆధ్యాత్మిక మార్గంలో శీఘ్ర పురోగతికి దోహదపడుతుంది. మనం చేసుకునే కర్మల నుంచి కూడా విముక్తినిస్తుంది. మనకున్న భయాలన్నింటినీ తొలగిస్తుంది. శివపురాణంలో ఈ మంత్రానికి జపించడం వల్ల మోక్షానికి దారి దొరుకుతుంది. అంటే మనం మోక్షాన్ని పొందే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.